ఒకరోజు ఒక చిన్న చీమ ఒక పెద్ద గింజను తన ఇంటికి తీసుకుని పోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు గాలి వచ్చి నవ్వుతూ చిన్న చీమను చూసి చీమతో, <laughs> నువ్వు చూస్తేనేమో చాలా చిన్నగా ఉన్నావు, ఆ గింజ చూస్తేనేమో మీకన్నా చాలా పెద్దదిగా ఉంది. అప్పుడు గాలి, నా గాలి వేగం కూడా ఎక్కువగా ఉంటుంది. నువ్వు నా గాలి వేగాన్ని తట్టుకొని నువ్వు వెళ్ళగలవా అని గాలి చీమతో అంటుంది. అప్పుడు చీమ గాలి మాటలు పట్టించుకోకుండా తన ప్రయత్నం చేస్తుంది. చివరకు చీమ ఆ గాలి వేగానికి తట్టుకొని ఎంత గాలి వీచినా అగకుండా చీమ ఎంతో గట్టిగా శ్రమించి గింజలను ఇంటికి తీసుకెళుతుంది. కథ నీతి: గట్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చు.